Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి పూజా వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ ఎప్పుడూ ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ వీడియోలో అమావాస్య తర్వాత మార్గశిర మాసం మొదలయ్యింది. ఈ శుక్రవారం పూజా మందిరంలో కుబేర కొంచెము నేను చక్కగా ఏర్పాటు చేసుకున్నాను. ప్రతిరోజు నిత్యము ఉంటుందండి, కానీ నెలకొక్కసారి లేదంటే మనము పూజా మందిరము క్లీన్ చేసేటప్పుడు కుబేర కుంచంని కూడా మళ్ళీ మనము క్లీన్ చేసుకోవాలి. నేను ఈరోజు పాత బియ్యం అంతా కూడా తీసేసి మళ్ళీ కొత్తగా అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. ఆ పూజ నేను ఏ విధంగా చేసుకున్నానో మీతో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. అలాగే వంటగదిని నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, శుక్రవారము ఇంటి ముందు వేసిన ముగ్గు, ఇలా ప్రతిదీ ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. మనము లేడీస్ ఎక్కువగా వంటగదిలోనే టైం అనేది స్పెండ్ చేస్తాము. మ్యాక్సిమం మార్నింగ్ నిద్రలేచి కిచెన్లోకి వెళ్ళేటప్పుడు ప్లెజెంట్గా ఉంటే ఆ డే చాలా ఎనర్జీతో, పాజిటివ్తో, గుడ్ వైబ్స్తో స్టార్ట్ అవుతుంది. మరి నేను కిచెన్లో కొన్ని టిప్స్ని ఫాలో అవుతూ నన్ను నేను మోటివేట్ చేసుకునేదానికి కిచెన్ని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక చిన్న బోర్డ్ పెట్టుకుని ఆ బోర్డు పైన రోజుకొక థాట్ రాస్తూ కిచెన్లోకి అలా ఎంటర్ అయినప్పుడు ఆ బోర్డు చూస్తూ ఉంటే ఏదో మనకి తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ లాగా అనిపిస్తుంది. ఈరోజైతే ఈ థాట్ రాసుకున్నాను. With a positive attitude it is possible to turn situations of failure into success అని. ఏదో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు ఇలా ఆర్గనైజ్ చేసుకోవటం చాలా ఇష్టం అండి. హోప్ అందరూ అర్థం చేసుకుంటారు, ఎవరు నెగిటివ్గా తీసుకోరు. మీ అందరితో షేర్ చేసుకోవటం నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. కిచెన్ని నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క బ్యూటిఫుల్ సజెషన్స్, ఐడియాస్, టిప్స్ ఏదైనా కూడా నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. వాటిని కూడా ఫాలో అయ్యేదానికి ట్రై చేస్తాను. కిచెన్లో మ్యాక్సిమం అక్కడక్కడ కూడా ఇలా వాటర్లో మనీ ప్లాంట్స్ని పెట్టుకుంటాను. అలా గ్రీనరీ చూస్తూ ఉంటే కూడా చాలా బాగుంటుంది.
ఫైనల్గా ఇలా పూజా మందిరంలో నిత్య దీపారాధన చేసుకుని లక్ష్మీదేవి అమ్మవారికి చక్కగా పసుపుతో నిండుగా అలంకరించుకున్నాను. పసుపుతో అమ్మవారు ఎంతో కలగా ఉన్నారు. అలాగే కుబేర కుంచము ఈ విధంగా పాత బియ్యం అంతా తీసేసి కొత్తగా బియ్యము, అలాగే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ముత్యము, పగడము, ఒక వన్ రూపీ కాయిన్, అలాగే రాగి కుబేర కాయిన్, వీటితో ఇలా కుబేర కుంచంని ఫిల్ చేసుకున్నాను. కింద మనము ఎప్పుడూ కూడా కాయిన్స్ మీదే పెట్టాలండి, అలా ఎంటీగా ఖాళీగా పెట్టకూడదు. కుబేర కుంచంలో ఇవన్నీ ఉండటం వల్ల మన ఇంట్లో అన్నిటికీ ఎలాంటి లోటు ఉండదు అని ఒక నమ్మకము. కుబేర కుంచం అనేది ఇప్పటి నుంచి వస్తున్నది కాదు, ఎన్నో జనరేషన్స్ నుంచి ఉండేదే. కానీ ప్రజెంట్ వీటి వాల్యూస్ ఇప్పుడు మనము తెలుసుకుని ఇలా ఇంట్లో పెట్టుకోవటం స్టార్ట్ చేశాము. ఇప్పటికీ విలేజెస్లో బియ్యము కానీ ఏదైనా కొలవాలి అనుకుంటే ఇలాంటి కుంచాలు, సోలా అని కూడా అంటారు. ప్రజెంట్ మనము చాలామంది ఎలక్ట్రికల్ కుక్కర్తో పాటు ఇచ్చే ఆ మెజరింగ్ ప్లాస్టిక్ కప్లు కానీ స్టీల్ గ్లాస్ కానీ ఆ సమయానికి ఏది అందుబాటులో ఉంటే దాంతో బియ్యము కొలుస్తూ ఉంటాము. కానీ ఒకప్పుడు పాతకాలంలో ఇలా కుంచాలతోనే కొలిసేవాళ్ళు. కొంచెం ఉంటే చాలా మంచిది. ఇప్పుడు మనకి ఫ్యూ ఇయర్స్ నుంచి కొంచెం గురించి ఆ ఇంపార్టెన్స్ మనము తెలుసుకుంటున్నాము. వెండిలో, ఇత్తడిలో, రాగిలో కూడా షాప్స్లో అమ్ముతూ ఉన్నారు. కుబేర కుంచము, ధనలక్ష్మి కుంచము, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. అమావాస్య తర్వాత పూజా మందిరంని చక్కగా క్లీన్ చేసుకుని ఈ శుక్రవారము కుబేర కుంచంని ఈ విధంగా ఏర్పాటు చేసుకుని లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఈ విధంగా పెట్టుకున్నాను. కుంచంలో మనము వేసే ఇవన్నీ కూడా చాలా మంగళకరమైనవి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అండి. నాకేదో కొన్ని తెలుసు, అదే మీతో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా బియ్యము, నిత్యము మనము ఫుడ్ తీసుకుంటాము. మన ఆరోగ్యం బాగుండాలి అంటే ప్రాపర్గా ఫుడ్ తీసుకోవాలి. మరి తిండికి ఎలాంటి లోటు ఉండకూడదు. కాయిన్స్ వేయటం వల్ల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు. ముత్యము హెల్త్కి అలాగే ప్రశాంతంగా కూడా ఉంటామంట.
ఇంకా మిగతావి లక్ష్మీదేవి గవ్వలు, కుబేర సారీ గోమతి చక్రాలు ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించినవి. మన ఇంటికి మంచిది అని చెప్తూ ఉంటారు. ఏదైనా ఒక నమ్మకంతో, ఒక పాజిటివ్ థింకింగ్తో పెట్టుకుంటే తప్పేమీ లేదు. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఈ శుక్రవారము ఈ విధంగా అమ్మవారికి అలాగే కుబేర కుంచంకి ఇలా సింపుల్గా తృప్తిగా పూజ చేసుకున్నాను. ఆ చిట్టి చిట్టి ప్రమిదలో దీపారాధన ఎప్పుడూ కూడా చాలా నిండుగా కలగా అనిపిస్తుంది. అలాగే అన్నపూర్ణాదేవి దగ్గర కూడా వంటగదిలో దీపారాధన చక్కగా చేసుకున్నాను. సో ఫైనల్గా ఈరోజు వీడియోలో అమావాస్య తర్వాత ఈ శుక్రవారం కుబేర కుంచము ఏ విధంగా నేను ఏర్పాటు చేసుకున్నాను, లక్ష్మీదేవి అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను, కిచెన్ని నాకున్న ఐడియాస్తో, నాకున్న ఇంట్రెస్ట్తో, నేను ఫాలో అయ్యే చిన్న చిన్న టిప్స్తో కిచెన్ ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఇలా మీ అందరితో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల మీ అందరి సపోర్టుతో మన ఛానల్ ఈ వీడియో కూడా బాగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఒక చిన్న సపోర్ట్, చిన్నది కాదు పెద్ద సపోర్టే అడుగుతున్నాను. మీ యొక్క సపోర్టుతో మీ అందరి చేతుల మీదుగా మన ఛానల్ గ్రో అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.